మనం ఈరోజు ప్రజెంట్ అరుణాచలంలో
అరుణాచలం మేము నైట్ అయితే రావడం జరిగింది. ఈ నైట్ రాగానే మేము ఒక మైనస్ అయితే చేసాం. ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాం. కానీ ఆ రూము పేరుకి అరుణాచలంలో రమణ మహర్షి లాంటి గొప్ప గొప్ప పేరు, కానీ ఇక్కడ మాకు జరిగిన అనుభవం ఏంటో మీకు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మనం ఈరోజు ప్రజెంట్ అరుణాచలంలో ఉన్నాం. చాలామంది అరుణాచలం ప్రైవేటు షెల్టర్ గురించి చూస్తూ ఉంటారు, అంటే ఎక్కువ కాస్ట్ ఉంటుందేమని చెప్పేసి. మేము ఇక్కడ బ్యాక్ సైడ్ గోపురం ఉంది కదా, ఇక్కడ రమణ మహర్షి గారికి సంబంధించింది ఒక ఆశ్రమం అయితే ఉంది. దాంట్లో మనకి కేవలం 1500 రూపాయలు తీసుకుని ఒక మంచి నాన్ ఏసీ రూమ్ అయితే ఇస్తున్నారు. మీకు చూపిస్తాను అది ఎలా ఉందో. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు వచ్చినప్పుడు స్టే చేయండి. కనిపిస్తుంది కదా గోపురానికి దగ్గరలోనే, కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. జస్ట్ వాక్ఫుల్ డిస్టెన్సే. చాలామంది ఇక్కడ వాళ్ళ ఇల్లుని కూడా రూమ్స్ కింద తయారు చేసుకుని ఇస్తున్నారు అనమాట. చాలా వరకు ప్రైవేటు రూమ్స్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ, అంటే సొంతంగా ఇల్లులో కూడా తయారు చేసుకుంటున్నారు.
మనం హోమ్ స్టేలు తీసుకోవడం వల్ల ఏమైతే ఫేస్ చేస్తామో అవి ఈ వీడియోలో చెప్తున్నాను. జనరల్గా ట్రైన్కి బస్కి వచ్చిన వాళ్ళకైతే ఇటువంటి బాగానే ఉంటాయి. కానీ కారు ఉన్న వాళ్ళు మాత్రం ఇటువంటి రూమ్స్ అయితే తీసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ కార్ పార్కింగ్లు అయితే ఉండవు. మనం కార్ని ఖచ్చితంగా గోపురం దగ్గరే పార్క్ చేసుకోవాలి. తెల్లారేటప్పటికి ఆ గోపురం దగ్గరికి కార్ పార్కింగ్ ఫైన్ చేసే వాళ్ళు వస్తారు. ఆ ఫైన్ కట్టేసి మనం కారు అక్కడి నుంచి బయటకు వచ్చేసి లోపు ఉదయం తెల్లారేటప్పటికి మనకి కారు లోపల ఇంకా ఎంట్రన్స్ ఉండదు. ఎందుకంటే అరుణాచలం చుట్టూ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో దీనివల్ల మనం కార్ పార్కింగ్ చాలా ఇబ్బంది అవుద్ది. సో ఈసారి వచ్చినప్పుడు కార్ పార్కింగ్ కావాలనుకుంటే మాత్రం మీరు బయట ట్రై చేయండి. ఇది ఓన్లీ ట్రైన్ వాళ్ళు బస్సుకు వచ్చిన వాళ్ళకే. లోపల ఎలా ఉన్నాయో చూపిస్తారండి. ఇదిగోండి Ramana Maharshi
Ramana Guru home stay, home stay అనమాట ఇది. రూమ్స్ చూడండి, మీకు నచ్చితే కనుక మీరు ఈసారి అరుణాచలం వచ్చినప్పుడు ట్రై చేయండి.
జనరల్గా ట్రైన్కి బస్సుకి వస్తే ఇబ్బంది అవ్వదు. ఓన్లీ మన వెహికల్స్, ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ కార్ పార్కింగ్లు గట్రా ఉండవు. రూమ్స్ అయితే పర్వాలేదు, మనకి 24 అవర్స్కి 1500 తీసుకుంటున్నారు. ఏసీ అయితే 2000. చూడండి, బాగుంటే కనుక నెక్స్ట్ మీరు వచ్చినప్పుడు ఒక ఎక్కువ మంది ఫ్యామిలీ వచ్చినప్పుడు రూమ్ తీసుకోవడం చాలా సేఫ్. ఎందుకంటే మనం లగేజీతో అరుణాచలం తిరగాలంటే కొంచెం కష్టం. సో ఇలాంటిటప్పుడు మనం రూమ్ తీసుకోవడం చాలా బెస్ట్. మా అబ్బాయి ఉదయాన్నే రెడీ అయిపోయాడు.
అరుణాచల శివ
మా వాడికి తిరుపతిలో గుండె అయితే కొట్టించాం.
చెప్పమ్మ చూడు.
ఇక్కడ నుంచి మేము అరుణాచలం చిన్నపిల్లడితోటి గిరి ప్రదక్షిణ అయితే కొంచెం కష్టం కాబట్టి కారులోనే మేము గిరి ప్రదక్షిణ అయితే చేసాం. చాలామంది ఇప్పుడు రోడ్లు అయితే వేస్తున్నారు. గిరి ప్రదక్షిణకి ప్రతి ఒక్కరు కూడా చుట్టూ ఉన్న జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకుంటారు. అంటే వాయులింగం, అగ్నిలింగం లాగా. మాకైతే చిన్నపిల్లడితో అవ్వలేదు. మేమైతే డైరెక్ట్ గోపురానికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి మేము లోపలికైతే అరుణాచలం టెంపుల్లోకి అయితే ఎంటర్ చేస్తున్నాం. ఫస్ట్గా ఎంట్రన్స్లో జ్యోతి అయితే వెలిగించి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం మేము. హర హర మహాదేవ. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడి నుంచే మనం అరుణాచల శివుని దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. మేము ఇప్పటికీ ఈ అరుణాచలం 4-5 సార్లు వచ్చాం. ఫ్యామిలీతో రావడం ఇదే ఫస్ట్ టైం. జనరల్గా మనం ఊళ్ళో ఉంటే అస్సలు నడవం, కానీ అరుణాచలం వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ నడవాల్సిందే. ఎందుకో ఏంటో తెలియదు, ఇక్కడికి వస్తే చాలా శక్తివంతులుగా తయారైపోతారు. చాలామంది ఇంట్లో అసలు నడవలేని పరిస్థితి, కానీ ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణలు చేసి 5 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు పిల్లలు పెద్దలు కూడా భక్తితో గిరి ప్రదక్షిణలు చేసి అరుణాచల శివుని దర్శనం కోసం అయితే వస్తారు. అరుణాచలంలో టోపీ అమ్మవారి దర్శనం అవ్వలేదు, కానీ ఇలాంటి భక్తురాలి దర్శనం అవడం చాలా అదృష్టం. మాకైతే సుమారు లోపలికి దర్శనం చాలా సింపుల్గా అయిపోయింది. కానీ ఎందుకో అరుణాచలంలో ఫెసిలిటీస్ అయితే తక్కువగా ఉన్నాయి అనిపించింది. ఎవరిని ఎవరు పట్టించుకోవడం లేదు. 50 రూపాయల దర్శనం, ఫ్రీ దర్శనం రెండే ఒకేలా ఉన్నాయి. అసలు జనరల్ దర్శనం ఏంటో అర్థం కావట్లేదు, ఫ్రీ దర్శనం ఏంటో అర్థం కావట్లేదు.
కన్నయ్య కాదమ్మ నేను కంటి పాపాల చూసుకుంటాను.
50 రూపీస్ దర్శనం అయితే తీసుకున్నాం. ఈ 50 రూపీస్ దర్శనం లోపలికి వెళ్ళాక ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఫ్రీలో కలిపేస్తున్నారు మమ్మల్ని.
అరుణాచలం లోపలికి వెళ్ళగానే మనకి నమూనా ఆలయం అయితే కనిపిస్తుంది. నిజంగా అరుణాచలం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది యాజ్ it is. Arunachalam అంటేనే భగవంతుడి స్వరూపం. అరుణాచల శివుడి గర్భగుడిలోకి క్షణం అలా భక్తులు ప్రవేశించారో లేదో భక్తులు హృదయాల నుండి ఒక అద్భుతమైన శాంతిని అనుభవిస్తాయి. ఇక్కడ ఒక పవిత్రమైన వాతావరణం, ఆ దీపాల వెలుగులు, ఘంటానాదం అన్నీ కలిసిపోయి మన మనసులో ఉన్న కలతలన్నీ తొలగించిపోయి అపూర్వమైన శాంతిగా మనం మారిపోతాం. అరుణాచలేశ్వరుణ్ణి మనలోని అహంకారాన్ని కరిగించి భక్తి బలాన్ని నింపుతాడు. ఆయన సన్నిధిలో ఉంటే మనం అలా ఆగిపోతాం అంతే. మనం చెప్పే ప్రార్థనలు మాటల కన్నా గుండె నుండి నేరుగా శివునికి మనం ఆ శివుడికి చాలా దగ్గరగా చేరిపోతాం అనిపిస్తుంది. అరుణాచలం అనేది భక్తులకు ఒక జీవనాడి, జీవమంతటా ఒక శాంతిలాగా, ఒక ఆశ్రయంలాగా, ఒక మోక్ష మార్గంలాగా అయిపోతాం. ఒక్కసారైనా ఆయన స్మరిస్తే చాలు అన్న ఇది ఒక అరుణాచలంలోనే మనం కలుగుతాం. అరుణాచలంలో బయట ఎంత ఎలా ఉన్నా లోపలికి వస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి ఈ యొక్క అరుణాచలేశ్వరుని స్మరిస్తూ ఆయన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
వదలలేడు డబ్బులు. డాడీ ఇలాగా ఇక్కడ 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 వచ్చి.
వేషా మొదటి అడుగు అమ్మ వేలే ఊతగా, నేర్చా మొదటి పలుకు.
నిజంగా ఇంత చిన్న వయసులో అరుణాచలం మా అబ్బాయికి చూపించడం మాకైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చిన్నపిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ మీరు కనుక కారు వేసుకుని వస్తే మాత్రం అరుణాచలంలో మీరు ఓన్లీ కార్ పార్కింగ్ ఉన్న రూమ్స్ అయితేనే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ కార్ పార్కింగ్ అక్కడ కాకుండా అరుణాచలంలో మీరు ఎక్కడ కార్ పార్కింగ్ చేసినా మనం డబ్బులు అయితే కట్టాలి. ఒకవేళ డబ్బులు కట్టినా మీరు చాలా దూరం నుంచి మీరు కార్ని అక్కడ పెట్టేసి సుమారు గోపురం ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. మనం అదంతా కూడా మనం కంపల్సరీ నడవాల్సిందే ఎవరైనా సరే. అంటే ఇక్కడ లోకల్ వెహికల్స్ అయితే ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, కానీ బయట నుంచి వచ్చిన వెహికల్స్ అయితే మాత్రం కంపల్సరీ ఇక్కడ గేట్లు అయితే పెట్టేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః.